సీట్లు లేవు, ప్యాకేజీయే. చంద్రబాబుతో పొత్తు చారిత్రక అవసరం అంటూ ముందు నుంచి ఊదరగొట్టిన పవన్ కళ్యాణ్ ఒకవైపు ఎన్డీఏలో ఉంటూనే మరోవైపు చంద్రబాబుతో పొత్తు. దీనికి చిత్ర విచిత్ర థియరీలు చెప్పిన పవన్ కళ్యాణ్. అవినీతి కేసులో చంద్రబాబు అరెస్ట్ అయితే రోడ్డుకు అడ్డంగా పడుకుని నిరసన తెలిపిన పవన్ కళ్యాణ్. ఆగమేఘాల మీద రాజమండ్రి జైలుకు వెళ్లి మరీ బాబుకు నేనున్నానంటూ భరోసా. ఆత్మ గౌరవం నిలబడేలా పొత్తులో భాగంగా సీట్లు వస్తాయంటూ కేడర్కు ఎన్నాళ్లు నమ్మబలికిన పవన్ కళ్యాణ్. సీట్ల పంపిణీపై పలుమార్లు భేటీ, రాజమండ్రి జైల్లో ములాఖాత్, యువగళం ముగింపు సభలో మీటింగ్ సందర్భంగా సమావేశం. ఈ రెండు కలుపుకుంటే మొత్తంగా ఏడు సార్లు చంద్రబాబుతో సమావేశం. నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో బాబుతో పవన్ ములాఖాత్. నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడు హైదరాబాద్లోని చంద్రబాబు ఇంట్లో భేటీ. పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు పొత్తులపై హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ ఇంట్లో భేటీ. ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడు యువగళం ముగింపు సభలో కలుసుకున్నారు. తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బృందంతో బాబు పవన్ కలిసి భేటీ అయ్యారు. ఓటర్ లిస్టులో అవకతవకలపై ఫిర్యాదు చేశారు. పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉండవల్లిలో చంద్రబాబు ఇంట్లో పవన్ భేటీ. నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు సీట్ల సర్దుబాటుపై ఉండవల్లిలో చంద్రబాబు ఇంట్లో భేటీ. పవన్ కళ్యాణ్ తో ప్రతి మీటింగ్ కు క్రమక్రమంగా జనసేనకు సీట్లను తగ్గించుకుంటూ వచ్చిన చంద్రబాబు ఎన్ని సీట్లు పంచుకుంటున్నారో తేలక ముందే సీట్లను రా కదలిరా సభల్లో సీట్లను ప్రకటించేసిన చంద్రబాబు. మోసపోతున్నామంటూ జనసేన కేడర్ గగ్గోలు. పొత్తులో వచ్చే రెండు సీట్లను ప్రకటించి తానేమి తగ్గలేదంటూ డ్రామా. చివరకు ఇవాళ కరకట్ట ఇంట్లో మరొకసారి చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ భేటీ. జనసేన ఆశలు గల్లంతు. మూడింట ఒక వంతు సీటు వట్టిమాటే. జనసేనకు సీట్లు గణనీయంగా తగ్గించిన చంద్రబాబు ఇచ్చే అరకొర సీట్లను తెలుగుదేశం త్యాగంగా చూపాలంటూ ఎల్లో మీడియాకు ఆదేశాలు.